ఆంధ్రప్రదేశ్లో అధికార ప్రభుత్వం రాబోయేటువంటి ఎన్నికలకు సంబంధించి చాలా మార్పులు చేర్పులు చేస్తోంది, ఫిరాయింపులు చేస్తుంది, ట్రాన్స్ఫర్లు చేస్తుంది, చాలా చాలా చేస్తుంది మళ్ళీ అధికారం దక్కించుకోవడానికి. అందులో భాగంగానే మంత్రి అమర్నాథ్ గారికి టికెట్ లేదు అని చెప్పడం వల్ల ఎందుకో మొత్తానికి ఆయన కంటతడి పెట్టుకోవడం జగన్మోహన్ రెడ్డి గారి గుండెని కూడా, సో దానివల్ల అమర్నాథ్ గారికి అంటే టికెట్ లేదని తెలిసిందో ఏంటో మొత్తానికి ఆయన కంటతడి పెట్టుకోవడం, ఆ కంటతడి జగన్మోహన్ రెడ్డి గారికి తగిలి ఆయన కూడా తట్టుకోలేక ఆయనకి Pendurthi సీట్ ఇచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. ఈ వార్తకు సంబంధించి వారి విశ్లేషణను మనతో పంచుకోవడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం మా సౌజన్య, మన వీక్షకులు కూడా నా నమస్కారం.
అదే అమర్నాథ్ గారు, సో అంటే జనరల్లీ మళ్ళీ అధికారం దక్కించుకోవడానికి వైసీపీ చాలా ప్రయత్నాలు చేస్తోంది, మార్పులు చేర్పులు చాలా చేస్తోంది ఈ ఎంపీలు ఎమ్మెల్యేలకు సంబంధించి. అందులో భాగంగా అమర్నాథ్ గారికి టికెట్ లేదు అని చెప్పడం వల్ల ఆయన కంటతడి పెట్టుకున్నారు. ఆ కంటతడికి తట్టుకోలేక ఈయన జగన్మోహన్ రెడ్డి గారు Pendurthi సీట్ ఇచ్చారని టాక్ వినిపిస్తోంది. ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఇది మీరు మొదటి భాగం వాస్తవేనమ్మా. అప్పుడు ఆయన కంటతడి పెట్టుకున్నంత వరకు వాస్తవమే. ఇప్పుడు Pendurthi సీటా అదే అనేది తర్వాత మాట్లాడదాం మనం. ఇప్పుడు ఏమైందంటే YSRCP లో చాలా మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. చాలామంది సిట్టింగ్ మినిస్ సీనియర్ మినిస్టర్లకి లేకపోతే సిట్టింగ్ మిని ఎమ్మెల్యేస్కి టికెట్లు మార్చడం, కొన్నిసార్లు ఇన్ఛార్జీలు మార్చడం, ఇవన్నీ కూడా జరిగినాయి. మీరు అన్నట్టు దాదాపు ఇప్పటికే ముప్పై ముప్పై ఐదు దాకా జరిగినాయి, ఇంకా జరుగుతాయి అంటున్నారు. ఇప్పుడు ఇంకో క్రైసిస్ ఏంటంటే YSRCP లో ఇన్ని మార్పులు జరిగితే మళ్ళీ అర్హత కలిగిన అభ్యర్థులు దొరకటం కూడా వాళ్ళకు కూడా కష్టంగా ఉన్నారు. అది ఒక సమస్య వచ్చి పడింది ఇప్పుడు. నిజానికి అనకాపల్లిలో పనికిరాని Gudivada Amarnath గారు Pendurthi లో మళ్ళీ అది కొత్త నియోజకవర్గం కదా, మళ్ళీ అక్కడ మాత్రం ఎట్లా పనికొస్తాడు? ఇది ఎట్లాంటి పరిస్థితి వచ్చిందంటే అర్హులైన అభ్యర్థులు దొరకపోవటంతో మళ్ళీ వీళ్ళనే ఇంకోసారి తీసుకెళ్ళి పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ముందైతే ఆయన్ని డిస్కార్డ్ చేసేద్దాం అనుకున్నారు, డ్రాప్ చేసేద్దామని చేశారు. చేసిన తర్వాత మీరు అన్నట్టు ఎవరికైనా సీటు రాపోవటం అనేది పరీక్షల్లో విద్యార్థి తప్పితే ఎట్లా కళ్ళనీళ్ళు పెట్టుకుంటాడో, ఒక ఎమ్మెల్యే కూడా సీటు రాకపోతే ఇక ఈ నియోజకవర్గంతో ఈ ఐదేళ్ల నుంచో పదేళ్ల నుంచో ప్రజలతో ఉండే అనుబంధం పోతుంది కదా, నాకు సీటే రాలేదంటే నేను జీవితంలో మళ్ళీ ఎమ్మెల్యే అవుతానో లేనో అనే బాధ బెంగ ఉంటుంది కదమ్మా. అట్లాగే ఆయన కూడా అమర్నాథ్ గారు ఆ బాధతో కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు. అది బహిరంగంగా జరిగింది. ఆయన కొత్త అతనికి భరత్ కుమార్ అని ఆయనకి ఇచ్చారు ఆ సీట్ ఇన్ఛార్జ్.
అవును, మలసాల భరత్ కుమార్ గారికి ఇచ్చారు ఇన్ఛార్జిగా ప్రజెంట్.
ఆయన అది తీసుకుంటున్నప్పుడు, బాధ్యతలు తీసుకుంటున్నప్పుడు ఈయన మరి కంటతడి పెట్టేటప్పటికి అది ఆ భావోద్వేగం మామూలుగా మీడియాలో వచ్చింది కదా. వచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మీరు అన్నట్టు ఎవరో తీసుకెళ్ళి ఉంటారు దృష్టికి, ఆయన కూడా తరుక్కుపోయి ఉండొచ్చు.
గుండె తడుక్కు తరుక్కుపోయిందా?
అరే ఇంతకాలం నుంచి మంత్రిగా ఉండి ఒకసారి సీట్ కూడా ఇవ్వకపోతే ఎవరికైనా బాధే కదా. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా పనిచేసి పార్టీ అధ్యక్షుడిగా ఉండి మళ్ళీ ఆయన కూడా ఇంకొక ఐదారు సార్లు ముఖ్యమంత్రిగా ఉండాలనే కోరిక అయితే ఉంటుంది కదా ఎవరికైనా.
మంత్రిగా జగన్మోహన్ రెడ్డికి.
మంత్రి ముఖ్యమంత్రి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు. అట్లాగే అమర్నాథ్ కూడా అలాంటి మనిషే కదా.
వాళ్ళ ఫాదర్ కూడా మినిస్టర్ చేశాడు కాబట్టి మళ్ళీ ఏదైనా ఇంకొక టర్మ్ ఆశపడతారు. జగన్మోహన్ రెడ్డి గారు అడిగింది ప్రజలను ఒకసారికే, కానీ ఇప్పుడు దాంట్లో కూర్చున్న తర్వాత దాని రుచి తెలిసిన తర్వాత మళ్ళీ కూడా అడుగుతాడు, ఇంకా మళ్ళీ కూడా అడుగుతాడు, తప్పులేదు. ఇప్పుడు మొన్న బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఓడిపోయిన చంద్రశేఖరరావు గారు ఆయన హ్యాట్రిక్ కొట్టాలని చూశాడు, కొట్టగలుగుతానని పూర్తి నమ్మకం మీద ఉన్నాడు, కానీ బిళ్ళబీటుగా పడిపోయారు ఆయన.
అనుకున్నారు.
అట్లాగే ప్రజలు తీర్పిచ్చినప్పుడు పడిపోవాల్సిందే తప్ప ఎవరు వాళ్ళంతటా వాళ్ళు స్వచ్ఛందంగా పదవీ విరమణ చేసి ఇక నాకు తృప్తి పడిపోయాను, నేను పదవితోనూ మీకు సేవ చేసిన దాంతోనూ ఇక నేను విశ్రాంతి జీవితం తీసుకుంటూ మీ యోగక్షేమాలు బాగుండాలని కోరుకుంటూ ఉంటే పరిశ్రమల శాఖ మంత్రిగా ఉండి పీసీసీ ప్రెసిడెంట్గా ఉండి అవన్నీ చక్కదిద్దేసుకుని అయిపోయిన తర్వాత ఇక ఒక్కసారిగా సడన్గా అనౌన్స్మెంట్ ఇచ్చారు, ఇక నేను రాజకీయాలకి విరమించుకుంటున్నాను, ఇంక ఎప్పుడు కూడా వెళ్ళలేదు. ఆ తర్వాత ఆయన ఢిల్లీ వెళ్ళింది కూడా లేదు. ఈవెన్ రాజీవ్ రాజీవ్ గాంధీ గారు హైదరాబాద్ ఒక ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు కూడా ద్వారకా నగర్లో ద్వారకాపురి కాలనీలో ఉన్న వెంగళరావు గారి ఇంటికి వెళ్ళి కలిశారు, కానీ ఈయన వెళ్ళి రాజీవ్ గాంధీ గారిని కలవల. అట్లా అంత నిబద్ధతగా ఉండేది ఆ రోజుల్లో. అబ్రప్ట్గా ఎవరు కూడా పదవి నుంచి పో తప్పుకుంటామని చెప్పరు. చివరి క్షణం వరకు, చివరి శ్వాస వరకు ఏదో ఒక పదవి కోసం ఆశిస్తూనే ఉంటారు రాజకీయ నాయకులు. ఒకవేళ కనుక పదవి వస్తుంది అనుకుంటే సమాధిలోంచి కూడా లేచి వస్తారు. అట్లా అంత భ్రాంతి ఉంటుంది రాజకీయ నాయకులకి. ఎందుకంటే నేను నలభై నాలుగేళ్లగా ఒక పాత్రికేయుడిగా రాజకీయ నాయకుల మనస్తత్వాలు చూశాం కదమ్మా. అట్లాంటిది మరి వాళ్ళ అమర్నాథ్ గారికి Pendurthi ఇవ్వటం అనేది ఒక రకంగా సరైన అభ్యర్థులు దొరక్క కూడా ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
ఓకే, మరి ఇచ్చేదేదో అనకాపల్లి అవ్వచ్చు కదా అమర్నాథ్కి, ఎందుకు Pendurthi?
అదే కదా, అమర్నాథ్ అక్కడ సరిగ్గా పనిచేయలేదు, అంత ప్రజల నుంచి స్పందన రావట్లేదని ఆయన అనుకుని తీసేశాడు. తీసేసిన తర్వాత మళ్ళీ అక్కడే ఇస్తే కూడా బాగోదు కదా, అందుకని పక్కనే Pendurthi, అది కూడా అర్బన్ ఏరియా అనేది ఆల్మోస్ట్ Pendurthi అనేది వైజాగ్లో కాబట్టి Pendurthi ట్రై చేస్తున్నారు. ఎందుకంటే గతంలో ఈయన ఎన్నికలను ఎదుర్కొన్న అనుభవం ఉంది కదా, కొత్త వాళ్ళకి ఇస్తే ఇంకా ఇది ఇతను మినిస్టర్గా చేశాడు కాబట్టి ఇతని పేరు Pendurthi నియోజకవర్గంలో
మినిస్టర్గా చేశాడు అనే బదులు మినిస్టర్ పదవి ఉంది అంతవరకు, ఆయన ఏం చేయ ఎవరేం చేయ
అంతే, ఏం చేశాడో లేదో గుడ్డు మీద ఏకలైనా పీకుంటాడు కదమ్మా అది. కాబట్టి నువ్వు అన్నట్టు ఏదో ఒక మంత్రిగా చేశాడు కాబట్టి ఇచ్చుంటారు, సరే అది మంచిదే, తప్పేం లేదు. కానీ అసలు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నప్పుడు అభ్యర్థుల్ని ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మార్చడం వల్ల పెద్దగా ప్రయోజనం అయితే లేదు.
పార్టీలో రచ్చరచ్చ తప్ప.
రచ్చ రచ్చ రచ్చ
అంటే ఇంతకుముందు కూడా మంత్రి రోజా అండ్ ఇప్పుడు మంత్రి అమర్నాథ్ వీళ్ళిద్దరూ కూడా ఏదో కామెంట్ చేశారు, పదవి ఇవ్వకపోయినా మేము పార్టీలోనే ఉంటాము, జగన్ అన్నకి సపోర్ట్గా ఉంటామని అన్నారు. కానీ ఇప్పుడు మరి అమర్నాథ్ ఇలా కంటతడి పెట్టుకోవడం వెనక అసలు ఏమై ఉండొచ్చు అంటారు? ఇది ఒక డ్రామా అనుకోవచ్చా లేకపోతే ఎలా?
డ్రామా నేను లేదు, కానీ ఎవరికైనా సీట్ ఇవ్వమంటే కంటతడి పెడతారమ్మా. ముందు ఇవన్నీ చెప్తారు, ఏది నువ్వు అన్నట్టు బ్రేవ్ మాటలు చెప్తారు ధైర్యంగా, అన్న మాకు సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మేము. ఇప్పుడు గోరంట్ల మాధవ్ కూడా అదే మాట చెప్పాడు, నాకు పదవి ఇంకా ఈసారి సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా నేను ఎవరికి ఇచ్చినా ఏ సామాజిక వర్గానికి ఇచ్చినా వారి విజయానికి నేను కృషి చేస్తానని. మొన్న సీఎంఓ ఆఫీస్లోనే సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద కొట్టినంత పని చేశాడు. ఇది సీట్ ఇవ్వలేదని డిక్లేర్ ఆయన చెప్పేశాడు, సీటు నీకు ఇవ్వట్లేదని. ఆయనకి తెలుసు ఆయన రికార్డు ఎంత బ్యాడ్ ట్రాక్ రికార్డు ఉందో. తర్వాత అసెంబ్లీ కన్నా ఇస్తారని ఆయన ఆశించాడు ఎంపీగా కాకపోతే. అట్లా నువ్వు అన్నట్టు రోజా కానీ ఎవరు కానీ ఎంత ఇప్పుడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు ఎంత క్లోజ్ అమ్మా ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి కానీ రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి కానీ. కానీ ఆయనకి సీటు లేదు అన్న తర్వాత ఆయన ఏమన్నా విరమించుకున్నాడా? నేను షర్మిలక్క ఏ నిర్ణయం తీసుకుంటే షర్మిలక్క కనుక ఉంటాను అన్నాడు కదా. ఒక రకంగా పరోక్షంగా ఆయన ఏం చెప్పాడంటే షర్మిలక్క రాబోతుంది ఇక్కడ, కానీ ఇంటి ఇచ్చేసాడు అప్పటికే. తెలుసు అందరికి తెలియదని కాదు, కానీ బ్లాంక్ చెక్ ఇచ్చేసాడు, షర్మిలక్క నిర్ణయాన్ని నేను ఫాలో అయిపోతాను, ఇంకా ప్రశ్నే లేదు అన్నట్టుగా. అట్లా ఏ రాజకీయ నాయకుడు కూడా అంత స్వచ్ఛందంగా చెప్పినంత పారదర్శకంగా ఉండరమ్మా. లోన తర్వాత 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 ఏమవుద్దంటే కుటుంబ సభ్యులు కానీ అనుయాయులు కానీ ప్రజలు కూడా ఏమండి మీరు ఇంత మినిస్టర్గా చేశారు, సీటు పోవటం ఏంటి, మీరు ఇండిపెండెంట్గా అన్న పోటీ చేయండి మీరు అన్న ఇచ్చేస్తారు. రెండోది మనని సీటు ఇవ్వకుండా అవమానించాడు కాబట్టి ఇతన్ని మాత్రం ముఖ్యమంత్రి ఎందుకు అవనివ్వాలి, అట్లా ఎవరికాళ్ళు మనం ఇండిపెండెంట్గా పోటీ చేసి YSRCP అభ్యర్థులను ఓడించడానికి సహకరించారనుకోండి, సీఎం ఆటోమేటిక్గా పడిపోతాడు. అప్పుడు మన విలువ ఏంటో తెలిసి వస్తుంది అనుకుంటారు తప్ప మనం లేకపోయినా కూడా ఆయన సీఎం ఎక్కేసాడంటే ఇక మన విలువ ఏముంది, మన గుర్తింపు ఏముంది, ఈడెవడో లేకపోయినా గెలవగలను అనుకుంటాడు. అప్పుడు గుర్తొస్తారు పాతాళ్ళందరికీ ఇస్తే నేను గెలిచేవాడిని అని. అట్లా రాజకీయాలు అనేది పైకి కనపడినంత పారదర్శకంగా ఉండదు, కింద అంతా ఊబే ఉంటుందమ్మా, అడిగేస్తే దిగిపోతుంది.
సో ఇంతకుముందు ఎన్ని మాటలు చేసినా అమ్మ ఎన్ని మాటలు మాట్లాడినా అమర్నాథ్ గారు, సో ఫైనల్లీ ఇన్ఛార్జ్ ఆయన కాదు వేరే వాళ్ళు అనేసరికి ఆయన బాధని.
మరి కంటతడి పెట్టాడుగా.